ఇగో గివి మురుమురాలతో చేసిన అంటే నమ్ముతారుల్లా? చూడు వీడియో, మీకే ఎరకైతుంది. ఇగో గివి మురుమురాలు మా అక్క మొన్న కర్నూలు నుంచి వచ్చినప్పుడు తెచ్చింది. అవి మంచిగా ఉంటాయి జర గట్టిగా. ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని నీళ్ళన్నీ పిండి ఒక గిన్నెలకు వేసుకొని అందులోకు ఉడకబెట్టిన ఆలుగడ్డ కూడా వేసుకొని కార్న్ఫ్లోరు, బేసను, మిరియాల పొడి, చాట్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇక ఉప్పు వేసుకోవాలి మంచిగా. వేసుకున్నాక గీ ఎర్ర మిరపకాయలు గిట్ల మిక్సీలో పట్టుకుంటే గిట్ల అవుతాయి ఉల్లా చిల్లీ ఫ్లేక్స్ లెక్క. గవి వేసుకొని ఇక ఫ్రెష్ కొత్తిమీర అయితే వేసుకొని రెండు చుక్కలు నూనె వేసుకొని మంచిగా ముద్ద లెక్కనైతే కలుపుకోవాలి. ఇక కలుపుకున్నాక చేయికి జరంతా నూనె అంటించుకొని మనం బుడ్డ పిల్లలకు అన్నాలు తినిపిస్తాం కదా, అన్నం ముద్దలాగా గట్ల షేప్ అయితే చేసుకోవాలి. ఇక షేప్ అయితే గిదే చేయండ్రని ఏం చెప్పా, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోండి. తర్వాత బ్రెడ్ చూరల బొర్లిపియాలి బాగా. పొర్లిపిచ్చి ఇక ఒకటెనకొకటి అయితే ఉడుకుడుకు నూనెలో వేయాలి ఉల్లా. ఇక మంచిగా అంటే మంచిగా ఉంటుంది. ఇక నేను పగటిలా ఒకటే ముసురు పడుతుంది, ఏం చేయాలి ఏం చేయాలి అని చూస్తే ఇక మురుమురాలు కనబడ్డాయి. కనబడితే ఇక మురుమురాలతోనైతే గిట్ల చేసిన ఎంత క్రిస్పీ అంటే అంత క్రిస్పీగా వచ్చినాయి. తింటే మళ్ళీ మరవరు, అంత టేస్ట్ అయితే వచ్చింది. వీడియో అంతా చూసి నచ్చితే మీరు కూడా మీ పిల్లలు వచ్చేదాకా చేసి పెట్టుర్రి. ఇక కొన్ని అయితే చేసుకొని తిన్నా, పొద్దుమికంగా మళ్ళీ మా పిల్లలు వచ్చే వరకు మళ్ళీ చేసి పెడతా అని కొంచెం పిండి అయితే ఇక అట్లనే పెట్టినుల్లా. ఇక చూడుర్రి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో ఎర్రగా. ఇక ప్లేట్లు వేస్తేనైతే టప్పు మన సప్పుడు కూడా వచ్చింది. గంతగానం క్రిస్పీ అయితే అయినాయి మంచిగా. ఇవాళ నేనైతే మురుమురాలతో గిట్ల చేసిన. మీరు మురుమురాలు ఉంటే ఏమేమి స్నాక్స్ చేస్తారో ఇక నాకు కూడా కామెంట్లు అయితే పెట్టుర్రి. ఈ వీడియో ఎట్లుందో కామెంట్ అయితే చేయండ్రుల్లా. ఉంటా మరి, బాయ్ బాయ్, పోయొస్తా.